సార్.
హే, పట్టుకో,
లక్ష్మి,
ఏమయ్యా, జాగ్రత్తగా
చైర్లో కూర్చోబెట్టు.
లక్ష్మి ఏమైంది లక్ష్మి?
ఇందులో కూర్చోబెట్టు. జాగ్రత్త జాగ్రత్త.
సార్, గవర్నమెంట్ హాస్పిటల్లోనే అడ్మిట్ చేశాను. ఈ రోజు ఉదయాన్నే బిడ్డ పుట్టింది. ఇంతలోనే ఎవరో ఎత్తుకుపోయారు సార్.
ఎఫ్ఐఆర్ వేయలేదా?
సార్, ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు సార్. అందుకే ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి పరిగెత్తుకొచ్చాను సార్. నా బిడ్డని మీరే కనిపెట్టి మాకు ఇవ్వాలి సార్.
హెడో, ఎఫ్ఐఆర్ వేయి.
అలాగే సార్.
సార్, ఇంకా ఎంక్వైరీ పూర్తి అవ్వలేదు సార్.
బిడ్డ దొరికిందా? ఆ బిడ్డ మిస్ అవ్వడానికి ముందు ఉన్న ఫుటేజ్ని ప్లే చేయండి.
Yes sir. Sir, ఇదే ఆ ఫుటేజ్.
ఇది ఏ వార్డ్?
ప్రసూతి వార్డ్ సార్.
దాన్ని జూమ్ చేయండి.
Okay sir.
Sir నమస్తే సార్.
బిడ్డ మిస్ అయిన టైంలో పవర్ ఎందుకు కట్ అయింది?
పవర్ అంతా ఏం కట్ కాలేదు సార్. ఎవరో ఫ్యూజ్ క్యారియర్ని తీసేశారు సార్. నేను వచ్చిన వెంటనే బిగించేశాను సార్.
నిన్న నైట్ డ్యూటీ చేసిన స్టాఫ్ ఇక్కడ ఉన్నారా?
లేదు సార్, ఇంటికి వెళ్ళిపోయారు.
అయితే నిన్న డ్యూటీ చేసిన స్టాఫ్ అటెండెన్స్ ఒకసారి ఇస్తావమ్మా?
ఇస్తాను, చూడండి సార్.
ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళని ఎంక్వైర్ చేసి ఏదైనా డీటెయిల్స్ తెలిస్తే చెప్పు.
Sure sir. అమ్మా, దీని కాపీ ఆఫ్ the list ఒకటి కావాలమ్మా.
సార్?
ఏదైనా తెలిసిందా?
ఆహా, ఎక్కడా ఎవరూ లేరు సార్. ఏ క్లూ దొరకలేదు సార్. అబ్బా,
పిసి రత్నకుమార్ సార్.
చెప్పండి.
ఆ మిస్ అయిన పసిబిడ్డ దొరికింది సార్.
ఎక్కడా?
పక్కనే మార్కెట్ ఏరియాలో సార్. ఇప్పుడు మీరెక్కడున్నారు సార్?
నేను సార్తో పాటు ఉన్నాను.
సరే సార్,
మీరు బయలుదేరి స్టేషన్కి వచ్చేయండి.
Okay sir.
Okay సార్, మిస్ అయిన బేబీ దొరికిందట సార్.
ఏమైంది? ఎలా మిస్ అయిన బేబీ దొరికింది?
సార్, నాకు తెలిసి ఆ బిడ్డను అమ్మడానికి దొంగిలించుంటారు సార్. వాళ్ళ వల్ల కాక భయపడి మార్కెట్ పక్కన పడేసి వెళ్ళుంటారు సార్.
నమస్తే సార్.
ధన్యవాదాలు సార్.
నమస్తే సార్.
నమస్తే.
నా బిడ్డ దొరికింది సార్. ఇప్పుడే నాకు ప్రాణం వచ్చింది సార్. చాలా thanks sir.
చాలా సంతోషం. ఫార్మాలిటీస్ పూర్తయ్యాయా?
పూర్తయ్యాయి సార్.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే సార్,
మీరు దగ్గరుండి వాళ్ళని ఆటో ఎక్కించండి.
Okay sir.
వెళ్ళండి.
వెళ్ళొస్తాను సార్.
వస్తాం సార్, వెళ్ళొస్తాం సార్.
వెళ్ళండి.
All over the world medical association survey ప్రకారం ఇండియాలో విటమిన్ డెఫిషియన్సీ ఉన్న పిల్లలు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నారని తెలిసింది. అందుకే ఈ టాబ్లెట్ని ఇక్కడ లాంచ్ చేద్దాం అనుకుంటున్నాం. మాకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా మీరే చూసుకోవాలి. ప్రతి స్టేట్కి థర్టీ పర్సెంట్ కమిషన్ ఇచ్చాం. మీకు కూడా అదే ఇస్తాం. మే నెలలో లాంచ్ చేయడానికి అరేంజ్మెంట్స్ చేయండి ప్లీజ్. స్టెలా.
మీకు కావాల్సినట్టే మేము ట్రాన్స్ఫర్ చేస్తాం సార్.
సరే, మీట్ అవుదాం.
చెప్పు.
నేను ఇంకో వన్ అవర్లో రీచ్ అవుతాను.
నేను హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను, సరేనా?
అలాగే.
ఏంటి హెడ్? అవునా, సరే నేను వస్తున్నాను.
రేయ్, ఎంత డబ్బు దొబ్బ పెట్టాను, నా బిడ్డని ఇవ్వండిరా.
ఆగండి ఆగండి, ఇలా గోల్ చేయకండి, చెప్పేది వినండి, ఆగండి, హలో ఆగండి.
రేయ్ సార్, మూటలు మూటలు డబ్బు ఇచ్చాను, ఇప్పుడు నా బిడ్డ కనపడలేదంటున్నారు. పెళ్ళం కళ్ళు తెరిస్తే ఏమని చెప్పాలి సార్?
మా డిపార్ట్మెంట్ మొత్తం మీకోసమే పనిచేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి బాయ్.
నాతో కాదు సార్, వాళ్ళతో వెళ్ళి మాట్లాడండి.
వీలైనంత త్వరగా మేము బిడ్డను కనిపెడతాం.
నా బిడ్డ కావాలి, మిమ్మల్ని ఊరికే వదలను. బిడ్డని కనిపెట్టివ్వండి, నాకు నా బిడ్డ కావాలి
సార్ సార్ పుట్టిన బిడ్డలందరూ హాస్పిటల్ నుంచి మాయమవుతున్నారు సార్.
ఏమైంది హెడ్?
సార్. కన్న తల్లి కళ్ళు తెరిచేలోపు నా బిడ్డని మాయం చేశారు సార్. నా పెళ్ళం కళ్ళు తెరిచి నా బిడ్డ ఏదైనా అడిగితే నేనేం చెప్పాలి సార్?
బాయ్ బాయ్ బాయ్, ఆగండి ఆగండి.
హెడ్, మేనేజ్మెంట్ వాళ్ళని రమ్మను.
ఏమయ్యా, ఏవో ఇక్కడే కదా ఉన్నారు, రమ్మనండి. రావయ్యా.
మీ సీసీటీవీ ఫుటేజ్ని నేను చూడాలి.
Sorry sir, C C T V footage miss అయిపోయింది సార్. దాని గురించి ఆల్రెడీ మేము కంప్లైంట్ చేశాం సార్.
బుద్ధుందా లేదా? పిల్లల వాడిని ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేయాలని తెలీదు?
సారీ సార్, ఇదే మొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు sir.
Head, management side నుంచి ఒకరిని, పిల్లల సైడ్ నుంచి ఒకరిని స్టేషన్కి రమ్మను.
Yes sir.
Sir sir sir,
ఆఫీస్కి సంబంధించిన వాళ్ళందరూ ఇటువైపు రండి, పేరెంట్స్ అందరూ ఇలా రండి.
ఎక్కడున్నావు?
నువ్వు ఎక్కడున్నావు?
నేను రెస్టారెంట్లో ఉన్నాను.
నీ దగ్గరికే వస్తున్నాను. ఓయ్, అసలు నీ ప్రాబ్లం ఏంటి?
బ్యారర్.
Yes ma'am.
Bill. ఏంటి ఇక్కడే ఉన్నారు? వెళ్ళి బిల్ తీసుకురండి.
మీరేం ఆర్డర్ చేయలేదు కదా మేడం.
ఐస్ ఎక్కువగా వేసి రెండు వాటర్ మెలన్ జ్యూస్ తీసుకురా.
Okay sir.
Excuse me, ఒక్క జ్యూసే వితౌట్ ఐస్.
Ma'am.
ఏదో ఒకటి తీసుకురా.
Yes sir.
ఏయ్, నీకు నా ఉద్యోగం గురించి తెలుసు కదా, చాలా ముఖ్యమైన కేస్.
ఇప్పుడు నువ్వు బయలుదేరాలి కదా, వెళ్ళు.
హెడ్ చెప్పు.
సార్, అందరూ స్టేషన్కి వచ్చేసారు, మరి మీరు?
ఓకే, వెంటనే వస్తాను.
ఏంటి?
ఒక బేబీ మిస్సింగ్.
ఆ రోజు పిల్లాడు దొరికాడని చెప్పావే.
ఇది ఇంకో కేసు.
ఓ, మొదటిసారి బిడ్డ.
మ్యామ్.
మొదటి బిడ్డ కనపడకుండా పోయినప్పుడే నువ్వు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసుంటే ఇప్పుడు ఈజీగా కనిపెట్టేవాడివి కదా. అదంతా వదిలేసి బిడ్డ దొరికాడు కదా అని పట్టించుకోలేదు.
నా బిడ్డ దొరికింది సార్.
చాలా సంతోషం. నువ్వు అను ఇంటికెళ్ళు, నేను తర్వాత వస్తాను.
అయ్యో.
ఏమయ్యా?
చెప్పండి సార్.
సుకుమార్ ఇల్లు ఎక్కడుంది?
ఆ చివర్న సార్.
ఆ మూలలాగా?
అవును సార్.
మా బిడ్డ ఎలా ఉంది? అమ్మా, మీ బిడ్డ ఎలా ఉంది? అయ్యగారు వచ్చారు, చెప్పు, బిడ్డ ఎలా ఉంది?
సార్, ఇప్పటిదాకా ఏడిచి ఏడిచి అలిసిపోయింది. బిడ్డ దొరికిన రోజే చచ్చిపోయింది సార్.
స్టేషన్కి వచ్చి ఎందుకు చెప్పలేదు?
చెప్తే చచ్చిపోయిన బిడ్డ బతుకుతుందా సార్?
ఏమయ్యా, ఈవిడ మొగుడు ఉండాలి, వాడు ఏమైపోయాడు?
సార్, బిడ్డ చచ్చిపోయిన దుఃఖంలో వాడు తాగుబోతాయి వైన్ షాప్లోనే ఉన్నాడు సార్.
చెప్పు.
కొత్త బస్ స్టాండ్ దగ్గర ఒక పసిబిడ్డ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్.
అలాగా?
ఏమైంది
సార్? బస్ స్టాండ్లో ఒక బిడ్డ దొరికిందట సార్.
వెళ్దాం పదండి.